నిద్రపోతున్న టాస్క్ ఫోర్స్ యంత్రాంగం. ఇక విషయానికి వస్తే స్థానిక ఆటోనగర్ సమీపంలో ఒక రెడీమిక్స్ పాయింట్ దగ్గర చాలా పెద్ద ఇసుక గుట్ట వెలసింది. అది ఎలా వెలిసింది, ఆ ఇసుక ఎక్కడి నుంచి వచ్చింది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది. సీన్ కట్ చేస్తే ఒక్క గుప్పడి ఇసుక కూడా వాళ్ళ దగ్గర బిల్లులు లేనట్టుగా తెలియవస్తుంది. మరి ఇంత దారుణమైన దోపిడీ ఈ రెడీమిక్స్ పాయింట్ వారికి ఎలా సాధ్యమైంది? వందల సంఖ్యలో లారీలు ఇసుకలోడుతో లోపలికి వెళుతున్నాయి. అదే రీతిన రెడీమిక్స్ అయ్యి బయటకు వచ్చి వివిధ వాణిజ్య కార్యకలాపాలకి ఆ యొక్క రెడీమిక్స్ ని పంపిస్తున్నారు. దీనిపై టాస్క్ ఫోర్స్ కానీ, విజిలెన్స్ కానీ, రెవెన్యూ కానీ, మైనింగ్ కానీ వివిధ శాఖల అధికారులు, అంటే ఈ ఇసుకకి సంబంధించిన శాఖల అధికారులు ఏ ఒక్కరూ కూడా ఎందుకు కన్నెత్తి చూడడం లేదు అనేది చాలా చిత్రంగా అనిపిస్తుంది. మీరు చూసినట్టయితే భారీ లోడుతోటి ఒకటి రెండు లోడ్లు అయితే ఎవరు పట్టించుకోరు. వందలాది లారీలు లోపలికి వెళ్లి ఇసుక అనేది అక్కడ డంప్ చేస్తున్నాయి. మరి దీనికి సంబంధించిన బిల్లులు వగేరాలు ఉంటాయా ఉండవా? అసలు అధికారులు దీన్ని పర్యవేక్షిస్తారా పర్యవేక్షించరా? వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. కావాలంటే ఎవరైనా సరే అక్కడికి వెళ్ళొచ్చు. వెళ్ళి బిల్లు ఏదని అడిగితే రెండు రోజుల క్రితం, మూడు రోజుల క్రితం బిల్లు, లేదంటే మా దగ్గర బిల్లు లేదండి అని లారీ డ్రైవర్లు చెప్పడం. ఎందుకు అలా అని అడిగితే లారీ బ్రేక్ డౌన్ అవ్వడం వల్ల ఆలస్యమైంది సార్ అని చెప్పి చక్కటి సమాధానం చెబుతారు. లారీలకు లారీలు లోపలికి ఇసుక వెళ్ళిపోతుంది. మరి దీనిపై అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటారో లేదో చూడాలి అంటున్నారు ప్రజలు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.